హైదరాబాద్ లో పబ్ కల్చర్ గబ్బు రేపుతోంది. పెగ్గు ఆ తర్వాత డ్రగ్గు అంటూ యువత రెచ్చిపోతున్నారు. చిందేస్తూ గుప్పున గంజాయి గుంజుతున్నారు. ఎన్ని దాడులు చేసినా పబ్బుల తీరు మారట్లేదు. మత్తుబాబులకు బుద్ధి రావట్లేదు. లేటెస్ట్ గా the cave pub లో మసక చీకట్ల మాటున జరిగిన డ్రగ్ పార్టీలో సంచలనాలు బయటకొస్తున్నాయి.
హైదరాబాద్ లో పబ్బుల గబ్బు కల్చర్ కంటిన్యూ అవుతోంది. గంజాయి, కొకైన్ లాంటి మత్తు పదార్థాల వినియోగం రోజు రోజుకు పెరుగుతోంది. విచ్చలవిడి విష సంస్కృతికి బీజాలు వేస్తున్న ఈ పబ్బులపై నార్కోటిక్ పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. అందులో భాగంగానే రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలోని the cave pub pi narcotic bureau and S O T పోలీసులు దాడులు చేశారు. ఈ దాడుల్లో అసలు విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ మసగ చీకట్ల మాటున పెద్ద ఎత్తున డ్రగ్స్ పార్టీ నిర్వహించినట్లు పోలీసులు గుర్తించారు. గంజాయి, కొకైన్, మెత్ లాంటి మాదక ద్రవ్యాలు విచ్చలవిడిగా వినియోగించినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. అయితే ఈ కేవ్ పబ్ లో మొత్తం యాభై ఐదు మందిని అదుపులోకి తీసుకున్న పోలీసులు వారికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇరవై నాలుగు మంది డ్రగ్స్ తీసుకున్నట్టు తేలింది. వీరిలో IT ఉద్యోగులు, విద్యార్థులు కూడా ఉన్నట్టు పోలీసులు వెల్లడించారు. ఈ డ్రగ్స్ ను గోవా నుంచి ఇంపోర్ట్ చేసుకున్నట్టు గుర్తించారు. వీకెండ్ మత్తులో తేలేందుకు ఈ డ్రగ్ పార్టీని ఏర్పాటు చేసినట్టు వెల్లడించారు. మితిమీరిన డీజే సౌండ్లతో పార్టీ నిర్వహించినట్టు తెలిపారు పోలీసులు.
మనకు ఫిఫ్టీ ఫైవ్ పీపుల్ని టెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో twenty four members are positive. So ganja తీసుకున్న వాళ్ళు పదిహేడు, గాంజా ప్లస్ కొకేన్ ఇద్దరు, గాంజా ప్లస్ ఎండిఎంఏ నలుగురు, అలాగే ఎండిఎంఏ ఒకటే తీసి ఒక పర్సన్, ఇట్లా ట్వంటీ ఫోర్ పీపుల్ ఇరవై నాలుగు మంది పాజిటివ్ వచ్చింది. సో ఈ పబ్బు వచ్చేసి ఫారెస్ట్ ఆల్కెమీ అనే థీమ్లో ఈ సైకెడెలిక్ పార్టీస్ అంటే మ్యూజిక్ హై ఇచ్చి ఈడిఎం ఎలక్ట్రానిక్ మ్యూజిక్ ప్లే చేయడం జరుగుతుంది. దాంట్లో కన్జంప్షన్ చేసిన వాళ్ళకి ప్రత్యేకంగా స్పెషల్ ఇన్వైట్ చేసి వాళ్ళని పిలుచుకోవడం జరిగింది.
పబ్ ఓనర్స్ పై కేసు నమోదు చేయడంతో పాటు డీజే గౌరవ్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు కూపీ లాగుతున్నారు. గౌరవ్తో కోడ్ లాంగ్వేజ్ లో డ్రగ్స్ కోసం చాట్ చేసిన వారిని పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అలాగే డీజే గౌరవ్ ఫోన్ లో ఉన్న హైదరాబాద్కి చెందిన పలువురు ప్రముఖుల కాంటాక్ట్ల పైన కూడా విచారణ జరుపుతున్నారు. అయితే ఇందులో బడాబాబులు ఎవరైనా ఉన్నారా అనే కోణంలో ఇన్వెస్టిగేషన్ స్పీడప్ చేశారు పోలీసులు. మొత్తంగా పోలీసులు వరుస దాడులు చేస్తున్న పబ్ల తీరు మాత్రం ఏమాత్రం మారట్లేదు. డ్రగ్స్ ను తరిమి కొట్టాలంటూ ప్రభుత్వం ఎన్ని అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నా సరే ఈ మత్తుబాబులు బుర్రకెక్కట్లేదు. మరోవైపు మహానగరంలో డ్రగ్స్ నివారణే లక్ష్యంగా పనిచేస్తున్న పోలీసులు ప్రభుత్వ ఆదేశాలతో మరింత కఠినంగా వ్యవహరించేందుకు రెడీ అవుతున్నారు.